డిగ్నిటీ ఇష్యూ అవుతుంది మీకు మాకు.
Thank you madam.
నా కొద్దిగా లోగో కిందకి దించు.
ఈరోజు లక్ష్మీనారాయణ గారు అంటే BC welfare warden, hostel warden Kadiri ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు పురం బాలాజీ గారు కదిరి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు.
కిందకి దించనా?
ఈయన పాత బిల్లులు ప్రాసెస్ చేయడం కోసము 18,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేసి 2,000 రూపాయలు ముందుగానే తీసుకున్నారు. ఇంకా మిగిలిన రిమైనింగ్ 16,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఆయన లక్ష్మీనారాయణ గారు మాకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇది రోజు 15,000 రూపాయల డబ్బులు డైరెక్ట్గా కంప్లైంట్ దగ్గర నుంచి తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు దొరకడం జరిగింది. ఇప్పుడు ఆ కేసులో భాగంగానే మనకు ఇక్కడ ఆయనకు సంబంధించినటువంటి ఇంటి నందు సర్చెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా సెర్చ్ కంప్లీట్ కాలేదు కాబట్టి సెర్చ్ రిజల్ట్ని మీకు కంప్లీట్గా మేము ఇన్ఫామ్ చేయలేకపోతున్నాం.
మేడం, భారీగా క్యాష్ దొరికింది, ఇంట్లో దొరికింది అంటున్నాను బయట.
మేము ఇంకా సర్చెస్ కంప్లీట్ అయితే తప్ప మాకు ఎక్కడెక్కడ ఏముందనేది మేము బయటకు రివీల్ చేయలేని పరిస్థితి.
మేడం, ఇక్కడే తనిఖీలు ఉన్నాయి, ఇంకా ఫర్దర్ వాళ్ళకి సంబంధించిన ఇక్కడ తనిఖీలు చేసే అవకాశం ఉంది?
లేదండి, ప్రస్తుతానికైతే ఇక్కడే ఉందండి.
ఇప్పటి వరకు ఎంత నగదు ఏమన్నా
ఇప్పుడు ఈ పైన
నాకు उतार रे दादा नीचे।
ఒక కంప్లీట్ ఫిగర్ లేకోకుండా ఇన్కంప్లీట్గా చెప్పడం కుదరదు.
उधर तो ये लोगों
కొద్ది వరకు అయితే క్యాష్ కనిపిస్తుంది. ఇంకా రిమైనింగ్ అంతా మేము కౌంట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది.
గోల్డ్ కానీ వెండి కానీ ఇతర
కొద్ది వరకు దొరికింది. జనరల్గా హౌస్లో ఉండాల్సినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయి.
ఆస్తులకు సంబంధించి ఏమైనా రికార్డ్స్ కానీ
వెరిఫై చేస్తున్నాం వాటి గురించి.
ఇప్పుడు వరకు?
నా పేరు జయమ్మ అండి. నేను అనంతపురం ఏసీబీ ఇన్స్పెక్టర్ని.
Thank you.
మా కొలీగ్ రామకృష్ణ గారు అనంతపురం ఏసీబీ ఇన్స్పెక్టర్ గారు.
Thank you. Thank you madam.
ఎవరెవరు పాల్గొన్నారు మేడం స్టాఫ్ ఇంకా?
మా కానిస్టేబుల్స్, మీడియేటర్స్ ఉన్నారు. అక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న వాళ్ళు డిఎస్పి ప్రసాద్ రెడ్డి సారు మరియు ఇన్స్పెక్టర్లు మోహన్ ప్రసాద్ అండ్ హమీద్ ఖాన్ గారు. వాళ్ళు కదిరిలో ప్రాసెస్ చేస్తున్నారండి. మేము హౌస్ సర్చ్ నిమిత్తం ఇక్కడికి రాయచోటి రావడం.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు తనిఖీ చేసిన
ఇప్పుడు ఈ సెర్చ్ ఎన్ని గంటల వరకు జరిగే అవకాశం ఉంది? ఎప్పటి వరకు? మార్నింగ్ అవుతుందా? 2 రోజులు పడుతుంది?
ఇప్పుడు లేట్ నైట్స్ కాబట్టి కొద్దిసేపు మేము కూడా రెస్ట్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తామండి.
మేడం, ఇప్పుడు ఇక్కడ జరిగిన తనిఖీలతో కానీ తర్వాత అక్కడ పట్టుబడిన విధానం కానీ చూసి ఇంకా వేరే బయట తనిఖీ చేసే అవకాశాలు ఉన్నాయి ఏమైనా వీళ్ళకి సంబంధించిన ఆస్తుల విషయంలో కానీ వేరే ఫర్దర్ ఇళ్ళల్లో కానీ?
అది చెప్పకూడదు మేడం.
బంధువర్గంలో.
ఇక్కడ హౌస్ సర్చ్ కంప్లీట్ అయితే ఇందులో ఏదైనా ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ ఉంటే దానికి సంబంధించి ఫర్దర్ చేయాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా చేస్తామండి.
Okay madam, thank you.
Thank you madam.
Okay madam.